ఉండదు, పెట్టాలి. దీనికి మాత్రం ఏముండదు.
నువ్వు వేరమ్ములు వాళ్ళకి మంచిగా.
మా ఇంట్లో వరలక్ష్మి పూజ కంప్లీట్ అయితే అయ్యింది. వరలక్ష్మి వ్రతం ఎవరెవరు చేస్తారో తెలియదు కానీ మంచిగా కంప్లీట్ అయితే నీట్గా అయిపోయింది. వాయనం ఇస్తున్నాం. కాళ్ళకు పసుపు ఇప్పుడే రుద్దుతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి పూజలు అయినవా? మా ఇంట్లో అయితే వరలక్ష్మి పూజ కంప్లీట్ అయిపోయింది. మా చెల్లె వరలక్ష్మి పూజ వాయనం ఇయ్యేటందుకు పసుపు రుద్దుతుంది. ఇక మా మమ్మీ అయితే రుద్దుకుంది. ఇక మేము రుద్దుకొని కూర్చున్నాం. ఇక మా పెద్దమ్మ రుద్దుతుంది.
ఈమె ఎవరు?
ఈమె మాతో ఎవరు? మా మర్దలు.
మరదలా?
మా పొట్టిది, చిన్న పొట్టిది ఇది. చూడు ఎట్లా చేస్తుంది చూడు, పొట్టి పొట్టిగా చేస్తుంది. ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మతో పోతుంది.
ఇక మా పిన్ని నాకు కాళ్ళకి పసుపు పెట్టింది చూడండి, ఎంత నీట్గా చూడండి.
వాయనం ఇస్తుంది మా చెల్ల. కుంకుమ పెడుతుంది.
అమ్మవారి పేరు చెప్పే. ఏదో నాకు అమ్మవారి పేరు చెప్పు. ఏదో నాకు అమ్మవారి పేరు చెప్పు.
అమ్మ
అనాలి.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
ఏమంటుంది?
మీరే అమ్మవార్ల లెక్క.
ఏమంటదమ్మా చిన్నమ్మ? ఏమంటది?
ఇస్తినమ్మ పోయినాం, పుచ్చుకుంటామ్మ పోయినాం.
అట్లనే అనాలి.
పుచ్చుకుంటున్నామ్మ పోయినాం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
నీవను ఇస్తినమ్మ వాయనమని.
ఇచ్చిన అమ్మ వాయనం. అఖిలాండేశ్వరి. అమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు?
విద్యలక్ష్మి.
ఏమంటుండ్రు? సుమంగళి భవ అనాలి. ఏమనకుండా మొక్కుతున్నారు ఏందే మీరు? సుమంగళి భవ.
సుమంగళి
భవ.
వీడియో ఓపెన్ అయితే లేదు.
మళ్ళీసారి కొడుకుని గాను అను అట్లా.
పుచ్చుకుంటున్నామా వాయనం?
పుచ్చుకుంటున్నామా వాయనం అను.
తొమ్మిది మంది ఉన్నాం పట్టరు కరెక్ట్.
మొక్కు.
ఏమంటుంది అత్తమ్మ?
మొక్కు జాజి మొక్కు.
ఏమనట్లేరు?
ఇచ్చిన వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం. నేనే లక్ష్మీదేవి.
అమ్మా.
లక్ష్మి, ఇప్పుడు ఒకటి చేసిన ఐసు పాపట్ల కొట్టు పెడుతున్నా.
అయ్యో.
వా వా వా.
ఒకసారి కూడా మా మీ అంతట్లో చెప్పని పోయి ఒక పిల్లకి బొట్టు పెట్టని కొడుతుంది పాపట్ల అందరికి పెట్టి పెట్టి.
ఇప్పుడు తల్లి తల్లి తీసుకుందేమా?
మరి తీసుకుంటుంది, బనానా ఇస్తుంది మాకు. అక్షంతలు వేయండి.
చిన్నమ్మ వాయనం.
తీసుకున్నారా అమ్మమ్మ మీరు? వాయనం తీసుకున్నారా? తీసుకున్నారా? ఇదిగో చూడు, అమ్మ వాయనం ఇయ్యంగానే తీసుకొని తింటుంది.
నీళ్ళు కావాలా చెప్పు.
కూర్చో, కూర్చో, కూర్చో.
అరే, మీ అక్కడ తీయపోతుంది ఫోటో.
వాయనం తీసుకుంటున్నామ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు? అన్నపూర్ణది. మంచిగా ఉండి మళ్ళీ సంవత్సరం గట్టి చేయి మాకు. మరి అంతే కాదులే, మళ్ళీ సంవత్సరం గట్టి చేయండి అమ్మా.
అరే, కొక్కు చేసిన ఇక.
ప్రసాదం పెడుతుంది మా చెల్లె.